స్వామివారి అనుగ్రహం ఉంటే ఎక్కడ దాకా వెళ్ళొచ్చు అని అంటారు కదా. నేను వచ్చాను ఎక్కడికంటే సుందిల్ల క్షేత్రం, శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం సుందిల్ల. ఇది మన పెద్దపల్లి డిస్టిక్ రామగుండం దగ్గర సుందిల్ల అనే గ్రామంలో ఉంది. ఇక్కడికి ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటేనే వస్తారు, లేకపోతే తప్పిపోతారు అని అన్నారు. ఆలయం దగ్గర దాకా వచ్చినా కానీ రాలేరట, కానీ నేనైతే వచ్చాను. మా అమ్మ, మా బావలు, మా అమ్మతోటి అందరం కలిసి వచ్చాము. అనుకోకుండా వచ్చినాము. సాయంత్రం పూట అయింది. 3 గంటల జర్నీ మాది మూర్తాడు. ఇక్కడికి వచ్చే వరకు 3 గంటలు అయితే టైం పట్టింది. దర్శనం అయితే మంచి జరిగింది. స్వామివారు ఎంతో ఆనందంగా ఉన్నారు. దీపాల కాంతుల్లోని స్వామివారిని చూడాలి.
పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని సుందిల్ల గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. మనం సాధారణ దేవాలయాలు తూర్పు ముఖంగా కానీ పడమర ముఖంగా కానీ ఉండటం చూస్తూ ఉంటాం. కానీ ఈ దేవాలయం మాత్రం ప్రత్యేకత ఏమిటంటే దక్షిణాభిముఖంగా స్వామివారి యోగానంద స్వరూపిణిగా ఆసీనులై ఉంటారు. ఈ ఆలయం 900 సంవత్సరాల క్రితం అని చెప్తారు. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం 13వ శతాబ్దంలో కాకతీయ రాజవంశస్థులు నిర్మించినట్లు ఈ దేవాలయానికి దగ్గరలో ఉన్న శిలాశాసనం ద్వారా తెలుస్తుంది. ఈ దేవాలయము పశ్చిమాన 50 గజాల దూరం కాకతీయ కళానికి చెందినది. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలో చుంది అనే గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు యోగానంద లక్ష్మీ నరసింహస్వామిగా దక్షిణాభిముఖంగా వెలిశాడు. ఎలా అని అంటే హిరణ్యకశిపుని చంపిన తరువాత ఉత్తరముఖంగా పోయే స్వామివారిని వెనుక నుండి ప్రహ్లాదుడు పిలవగానే మళ్ళీ ఏ ఆపద వచ్చిందో అని స్వామివారు వెనుకకు తిరిగి అలానే వెలిశాడు అని చెప్తారు. కాలు ఇలా మలకగా వేసుకొని ఉంటారు స్వామివారు. ఇంకా స్వామి రూపం కూడా ఇసుక రాయితో ఉంటుంది. ఈ విగ్రహం ఒకవైపు ఎరుపు రంగులో ఉంటుంది, ఒకవైపు నలుపు రంగులో ఉంటుంది. దానికి అర్థం ఏమిటంటే హిరణ్యకశిపుని చంపేటప్పుడు స్వామివారు ఎడమ చేతిని వాడి పొట్టను చీరుతాడు గనక అందుకే స్వామివారి ఎడమ వైపు మొత్తం ఆ రాక్షసుని యొక్క నెత్తురు పడి ఎడమ వైపు మొత్తం ఎరుపు రంగులో ఉంటుంది, కుడివైపు నలుపు రంగులో ఉంటుంది. ఈ గుడి యొక్క విశేషత ఏమిటంటే గ్రహ బాధలు ఉన్నవారు, చేతబడి లాంటి చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇక్కడ నిద్ర చేస్తే స్వామివారు కలలో దర్శనమిచ్చి వారి బాధలు తొలగించి తీర్థ ప్రసాదాలు ఇచ్చి ఇక మీరు ఇంటికి వెళ్ళొచ్చని చెప్తాడట. ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే స్వామివారు అనుమతి లేనిదే ఈ ఆలయంలోకి రాలేమని చాగంటి వారు ఒక ప్రవచనంలో చెప్పారు. మనం ఇష్టగా రాకపోతే మన దారి తప్పిపోతామని ఇప్పటికీ ఆ ప్రాశస్త్యం ఉంది. మీరు కనుక వెళ్తే శుచిగా శుభ్రంగా వెళ్ళండి, ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. మీరు కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడ ఉన్న చెట్టుకు, రావి చెట్టుకు ముడుపులైతే కడతారు. ఇక్కడ స్వామివారి యొక్క అనుగ్రహంతో వారికి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయము చుట్టూ ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేస్తారు. అలాగే ఇక్కడ వచ్చిన వారి భక్తులకు పడుకోవడానికి వసతి గృహాలు కూడా ఉన్నవి. ఎవరైతే గ్రహ బాధలు పీడితలతో ఉన్నవారు ఇక్కడ స్వామివారి దగ్గర 11 రోజులు నిద్ర చేస్తే స్వామివారు కలలోకి వచ్చి వారి యొక్క బాధల్ని తొలగించి తీర్థ ప్రసాదాలు ఇస్తారని ప్రాశస్త్యం అయితే ఉంది.
మీరు కనుక ఈ ఆలయాన్ని దర్శించినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తూనే ఉంటాను. ఇట్లు PraneethTraveller.